ఒకే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య జరుగుతున్నటువంటి రచ్చ ఏదైతే ఉందో అది చాలా ఆసక్తిగా మారింది అంటే రెండు పార్టీలు అనడం కంటే ఒకే కుటుంబంలోని ఇద్దరు వ్యక్తుల మధ్య వచ్చినటువంటి ఆ మనస్పర్ధలు అనవచ్చు లేదా రాజకీయ ప్రయోజనాల కోసం వారి పోరాటం అనవచ్చు ఏదైనా అనుకోండి సో అసలు వాస్తవం అయితే మనస్పర్ధలే ఆ తర్వాతే అది రాజకీయ వైరంగా మారిందనుకోండి ఇప్పుడు మనం మాట్లాడుకునేది షర్మిల జగన్మోహన్ రెడ్డి గురించి ఇద్దరూ కూడా దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డికి ఒకరు వారసుడు అయితే మరొకరు వారసురాలు వీరిద్దరూ విభిన్న పార్టీల్లో ఉన్నారు ఇప్పుడు రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ అయితే అదే పార్టీలో షర్మిల ఉంది ఆ పార్టీ నుంచి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అని చెప్పి పెట్టుకున్నాడు ఇప్పుడు వీరిద్దరి మధ్య జరుగుతున్నటువంటి మాటల యుద్ధం అనేది తారాస్థాయికి చేరింది చివరికి ఎంతలా అంటే ఒకరిని ఒకరు తీవ్ర స్థాయిలో దూషించుకునేదాకా అది రాజకీయ దోషంలో అయినప్పటికీ కూడా అసలు నీ ముఖం ఒకసారి అర్థంలో చూసుకో నువ్వు మీడియా పాయింట్కే నీ బ్రతికి ఎక్కువ అవినీతి అంటేనే నీ పేరు గుర్తొస్తుంది నీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ అవినీతి పరులు ఇలాంటి తీవ్రమైనటువంటి పదజాలంతో విమర్శలు చేస్తుంది షర్మిల అయితే షర్మిల విమర్శల వెనక కూడా ఒక ప్రధాన కారణం ఉంది షర్మిలను వైఎస్ఆర్సిపి గతంలో టార్గెట్ చేసింది ఎప్పుడైతే పీసీసీ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిందో అప్పటి నుంచి షర్మిల అసలు రెడ్డే కాదు శాస్త్రి అని రాజశేఖర రెడ్డి బిడ్డే కాదని ఆ నానా హేళన చేశారు రకరకాల సంబంధాలు అంటగట్టి విమర్శలు చేశారు ఇవన్నీ మనసులో పెట్టుకున్నటువంటి షర్మిల అప్పుడు షర్మిల బహిరంగంగా చెప్పింది ఈ వెనక ఈ నా మీద జరుగుతున్నటువంటి దాడి వెనక ఉన్నది రెడ్డి స్వయంగా జగన్మోహన్ రెడ్డి భార్య భారతీరెడ్డే నా మీద ఈ స్థాయిలో దాడి చేయిస్తుంది అని స్వయంగా షర్మిల ఆబ్దర్ రికార్డు అనేక సందర్భాల్లో చెప్పింది ఇవన్నీ మనసులో పెట్టుకున్నటువంటి షర్మిల ఏం చేసింది వివేకానందరెడ్డి హత్య కేసులో సునీతకు వైపు బలంగా నిలబడింది నిలబడటమే కాదు ఆ అంశాన్ని మొన్న ఎన్నికల సమయంలో ప్రజల్లోకి తీసుకెళ్ళింది మొన్న జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా సొంత గడ్డగా చెప్పుకునే పులివెందలతో పాటు కడప జిల్లాలో అతిపెద్ద దెబ్బ తగిలింది అంటే దాని షర్మిల ఎఫెక్టు బలంగా ఉందని చెప్పుకోవచ్చు రాష్ట్రం మొత్తం పక్కన పెడదాం కాసేపు జగన్మోహన్ రెడ్డికి కడప అనేది కంచుకోట రాజశేఖర రెడ్డి టైం నుంచి గత ఇరవై ఏళ్ళ నుంచి పాతికేళ్ల నుంచి కంచుకోటగా ఉన్నటువంటి ప్రాంతం అది అలాంటి ప్రాంతంలో కోటలకు బీటలు వారి జగన్మోహన్ రెడ్డి బలం కోల్పోయాడు ఎందుకు షర్మిల చేసినటువంటి ప్రచారం కూడా కొంత ఉపయోగపడింది ఇప్పుడు చంద్రబాబు గారు ఒక అంశాన్ని ప్రచారం చేయటం వేరు షర్మిల ఒక అంశాన్ని ప్రచారం చేయటం వేరు ఇతర రాజకీయాలు అయితే అది వేరే విషయం కానీ కుటుంబంలో జరిగినటువంటి హత్య గురించి తెలుగుదేశం పార్టీ మాట్లాడిన దానికంటే జనసేన మాట్లాడిందానికంటే షర్మిల మాట్లాడింది బలంగా వెళ్ళింది అదే సమయంలో సునీత మాట్లాడింది బలంగా వెళ్ళింది యాక్సెప్ట్ చేయాల ప్రజలు కడప ప్రజలు ఎవరైనా మానవత్వం ఉన్నవాళ్ళే కదా వివేకానంద రెడ్డి హత్యను ప్రజలు యాక్సెప్ట్ చేయలే ఫలితమే జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయాలు అక్కడ ఎప్పుడు కలలో ఊహించని పరాజయాలు జగన్మోహన్ రెడ్డి కుప్పంలో ఓడిస్తాడన్న పులివెందల్లో దిక్కులేదు నీకు పులివెందులో జగన్మోహన్ రెడ్డి మెజార్టీ నలభై వేలు తగ్గింది సుమారు ముప్పై నలభై వేలు మెజార్టీ తగ్గింది ఇంకో ముప్పై నలభై వేలు జరిగితే వచ్చేసరికి గెలవడం కూడా కష్టమే ఆయన గెలిచిదే చావుదోప్లాడు అరవై వేల మెజార్టీతో నేను గెలిచాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మెజార్టీ గతంతో పరిస్థితి తగ్గింది లోకేష్ మెజార్టీ తొంభై దాటింది పవన్ కళ్యాణ్ మెజార్టీ తొంభై దాటింది కానీ జగన్మోహన్ రెడ్డి మెజార్టీ అరవై దగ్గర ఆగిపోయింది వైనాటు కుప్పం అన్నాడు ఏమైంది ఇప్పుడు వైనాటు పులివెందులు అయింది అవన్నీ పక్కన పెట్టి వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి ఈ రెస్టారెంట్ అనేది ఒకసారి చూద్దాం వైసీపీ ఏమంది దానికి శర్మల ఏం కౌంటర్ ఇచ్చిందో చూద్దాం వాస్తవానికి షర్మిల ఆ ఒక ట్విట్ వేసింది దానికి ఆ కౌంటర్గా వైఎస్ఆర్సీపీ అంటే ఒక రకంగా ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఒక కౌంటర్ వేసాడు ఏమని చంద్రబాబు ఏజెంట్ గా రాజకీయాలు చేసేవారికి ప్రజల తరఫున ప్రతి క్షణం ఆలోచించి వారి కోసం పని వారికి మధ్య తేడా ఉంటుంది షర్మిల గారు మీ మాటలు చూస్తే జగన్ గారి మీద ద్వేషమే కనిపిస్తుంది తప్ప ప్రజా సమస్యలు ఎక్కడా కనిపించడం లేదు ప్రతిపక్షంలో ఉండి మరో ప్రతిపక్షాన్ని తిడుతున్నారంటే మీ అజెండా చంద్రబాబుకు మద్దతు పలకపోతే జగన్ గారిని తిట్టడం ఇక్కడ ఏమని షర్మిల ఏమందంటే జగన్మోహన్ రెడ్డి ఎందుకు అసెంబ్లీకి వెళ్ళటం లేదు ప్రజలు అసెంబ్లీలో కూర్చోమని నీకు పదకొండు సీట్లు ఇచ్చారు అక్కడ ప్రజా సమస్యల మీద మాట్లాడాల్సిన బాధ్యత నీ మీద ఉంది నీకు ప్రతిపక్ష హోదా లేకపోయినా ఆ పాత్ర నువ్వు పోషించాలి ఎందుకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలోకి వెళ్ళటం లేదు భయపడ్డా అని షర్మిల అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఇది ఎక్కడా కూడా ఇందులో అసలు ఇది కౌంటరే కాదు ఒక రకంగా ఎందుకనంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మీద ద్వేషం అంట అసెంబ్లీలోకి వెళ్ళమంటూ జగన్ రోడ్డు మీద ద్వేషంగానే కాదు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత విషయాలు ఏదైనా మాట్లాడితే ఇదేదో కక్షతో మాట్లాడుతుంది అనుకోవచ్చు అసెంబ్లీలోకి వెళ్ళమని ప్రజలు అడుగుతున్నారు బాబు నాకు నూట యాభై ఒకటి వచ్చి నేను కాలర్లు గుద్దావు కదా అప్పుడు సంఖ్యలు గుద్దావు కదా కాలర్ ఎగరేసావు కదా ఇప్పుడు పదకొండు వచ్చినప్పుడు కూడా అంతే ధైర్యంగా అసెంబ్లీలో నువ్వు కూర్చో అని ప్రజలు అడుగుతున్నారు అదే మాట షర్మిలు చెప్పింది అదేమి రాజకీయ అదేమి ద్వేషం కాదే ఇకపోతే ఈయన ప్రజల కోసం పనిచేస్తున్నాడు నువ్వు ప్రజల కోసం పనిచేస్తావు పదకొండు సీట్లు నీకు ఎందుకు ఇచ్చారు కామెడీ కాకపోతే ప్రతిపక్ష హోదాకు గెలుపుకోవటములు సహజం నేను దాన్ని ఏమి అట్లా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయని నేనే కించిపరచట్లా కానీ నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాలి నువ్వు అది గుర్తు ప్రజలు ఏమనుకుంటున్నారంటే నువ్వు ప్రతిపక్ష నాయకుడు కూడా పనిచేయవు అది ప్రజలు నీకు ఇచ్చినటువంటి మ్యాండేటు నువ్వు ప్రజలకు మంచి చేస్తే నిన్నెందుకు అంటే మంచి చేస్తే ప్రజలు మంచి చేసేవాడిని కలదంతారా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు పాలన చూశారు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నీ పాలన చూశారు ఇప్పుడు ప్రజలకు సమయం వచ్చింది చంద్రబాబా జగన్ యాస్ చంద్రబాబే జగన్మోహన్ రెడ్డి ఏంటి స్థాయి ప్రతిపక్షాన్ని కూడా పనిచేయడు అయితే వాళ్ళ పాలన అది అది చూసిన తర్వాత ఇచ్చిన మ్యాండేటు నువ్వు అలా మాట్లాడితే ఇంకా దానికి అర్థమే ఉండదు ఇకపోతే దివంగత మహానేత మీ తండ్రి వైఎస్ఆర్ విగ్రహాలను కాల్చేస్తుంటే ఎప్పుడైనా నోరు విప్పారా రాష్ట్రంలో టీడీపీ హత్యలు దాడులు ఆస్తుల విధ్వంసాలు చేస్తుంటే కనీసం ఒక్క మాట అయినా మాట్లాడారా పౌలరు గుట్టలో పౌరు అయిపోయాడని వైఎస్ఆర్ మరణాన్ని అవహేళన చేసిన వారితో మీరు కలిసి నడవటం లేదా తెలంగాణలో పుట్టే తెలంగాణలో ఉంటా అంటూ మాటలు చెప్పి అక్కడి నుంచి పారిపోయి ఇక్కడికి రాలేదా ఇక్కడ ఒకటి గమనించాలా నిజంగా షర్మిల తెలుగుదేశం పార్టీతో నడిస్తే మొన్న కడప ఎంపీ సీటుకి అయితే అన్న పోటీ మానేయాలా లేదా టీడీపీ అన్న పోటీ మానేయాలా మీరు అన్నట్టుగా గన తెలుగుదేశం పార్టీతో ఉండుంటే అక్కడ ఎవరో ఒకళ్ళు అక్కడ అండర్స్టాండింగ్కి వచ్చి ఎవరో ఒకళ్ళు పోటీ నుంచి విరమించుకుందరు కానీ అలా జరగలేదే తెలుగుదేశం పార్టీ కూడా బలమైన అభ్యర్థిని నిలబెట్టింది అక్కడ చాలా కదా అవినాష్ రెడ్డిని గెలవనిచ్చే పరిస్థితి ఉండదు కదా అసలు కదంతా కూడా అవినాష్ రెడ్డి చుట్టూ కదా తిరిగేది ఇకపోతే ఎక్కడా కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా షర్మిల ఎక్కడా మాట్లాడలేదే సాధారణంగా ఎప్పుడైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళ మీదే విమర్శలు చేస్తారు అలాగని చెప్పి ప్రతిపక్షంలో ఉండి సోమరపోతుల్లాగా పని చేయకుండా జగన్మోహన్ రెడ్డిలాగా కూర్చుని బెంగళూరు తిరిగి వస్తానంటే అప్పుడు కూడా విమర్శలు చేస్తారు ఒక ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఇంకో ప్రతిపక్షంలో ఉన్న పార్టీని విమర్శించకూడదని రాజ్యాంగం ఎక్కడా లేదు జగన్మోహన్ రెడ్డి నేను బెంగళూరు ప్యాలెస్లో కూర్చుంటా ఏపీలో ఉండనంటే అడగరా నీకు బాధ్యత లేదా నువ్వు నాయకుడు కదా ఎందుకు వెళ్ళిపోతావు అంతమాను బెంగళూరు రా ఏపీలో వచ్చి సమస్యల మీద పోరాడని అడగడా అడుగుతారు కదా సో అక్కడ జరిగింది కూడా అదే ఇక ఇక రా దాడులు దౌర్జన్యాల గురించి మాట్లాడితే నువ్వు మాట్లాడాల ఎందుకంటే ఎన్టీఆర్ విగ్రహాలు పడగొట్టింది నువ్వు పగలగొట్టింది నువ్వు రాష్ట్రంలో ఎన్టీఆర్ కనపడకుండా చేయాలని చూసింది నువ్వు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చింది నువ్వు ఇలాంటివన్నీ నువ్వు చేసావు ఇకపోతే మీకన్నా పిరికివాళ్ళు మీకన్నా స్థిరత్వం లేని వాళ్ళు మీకన్నా అహంకారులు మీకన్నా స్వార్థపరులు ఎవరైనా ఉంటారా అంట వాస్తవానికి తెలంగాణలో పుట్టి తెలంగాణలో ఉంటా అంటూ మాటలు చెప్పి అక్కడ నుంచి షర్మిల పారిపోయి వచ్చిందంట మరి గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా నా పార్టీ తెలంగాణలో కూడా ఉంది ఆంధ్రాలో నేనెంత పని చేస్తానో తెలంగాణ తెలంగాణలో కూడా అంతే పని చేస్తానని చెప్పి చెప్పాడుగా జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పూర్తిగా దుకాణం సర్దేశారు అలా పార్టీకి లేడు అక్కడ కార్యకర్తలు లేడు ఎవడూ లేడు అనుకోండి మరి అలాక్క నువ్వు పారిపోయి ఆంధ్ర వచ్చినట్టే లెక్క షర్మిల ఒక జాతీయ పార్టీలో ప్రధానంగా ఉంది ఆ పార్టీలో ఉన్నప్పుడు ఎక్కడైనా వాళ్ళు చేసుకోవచ్చు అది వాళ్ళ వ్యక్తిగత విషయం నీ తండ్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేశాడు మరి నువ్వు ఒక ఆంధ్రప్రదేశ్కే చేస్తున్నావు విభజిత ఆంధ్రప్రదేశ్కి మరి తెలంగాణకి ఎందుకు చేయట్లా పోనీ తెలంగాణలో ఎందుకు నీ పార్టీని పెట్టాల నువ్వు అలా కొన్ని నువ్వు పారిపోయి వచ్చినట్టేనా ఇవి వ్యక్తిగత విమర్శలు రాజకీయ విమర్శలు కాదు ఇవి వ్యక్తిగత విమర్శలు షర్మిల అసెంబ్లీకి వెళ్ళమని అడగటం రాజకీయ విమర్శే కానీ నువ్వు పారిపోయచ్చావనటం వ్యక్తిగత విమర్శ ఖచ్చితంగా దీనికి షర్మిల కూడా ఒక కౌంటర్ ఇచ్చింది ఇంక ఇంకోటి చెప్పారు చూడండి ఇంతకే మీరు పోస్ట్ చేసిన ట్విట్ చంద్రబాబు దగ్గర నుంచి వచ్చిందా లేక పక్క రాష్ట్రంలో ఉన్న ఆయన ఏజెంట్ దగ్గర నుంచి వచ్చిందా అని అడిగారు అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రశాంత్ కిషోర్ దగ్గర నుంచి ఆ టీం దగ్గర నుంచి ఆ స్క్రిప్ట్ వస్తేనే కానీ చదవలేడు కాబట్టి పాపం అందరికీ అలాగే స్క్రిప్ట్లు వస్తాయో అనే భ్రమలో అయితే ఉన్నాడేమో దానికి షర్మిల కూడా ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది జగన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి చంద్రబాబును నిలదీయండి అంటే మీకు చంద్రబాబుకు కొమ్ము కాసినట్టుందా వాస్తవానికి షర్మిలు చెప్పింది ఏంటంటే అధికార పార్టీ చేసే తప్పుల్ని ఎత్తి చూపండి మాట్లాడండి మీకు వాయిస్ ఉంది కదా పదకొండు మంది బలం ఉంది కదా మాట్లాడండి అని చెప్పింది చంద్రబాబు నాయుడు పొగడండి చంద్రబాబు నాయుడు మంచి చేశాడని అసెంబ్లీలో చప్పట్లు కొట్టండి లేకపోతే గతంలో నువ్వు భజన చేయించుకున్నట్టుగా వెళ్ళి భజన్ చేయండి అని చెప్పలా ఆ తప్పులు ఏదైనా ఉంటే మీరు ఎత్తు చూపండి అని చెప్పారు ప్రభుత్వం అన్నాక అక్కడక్కడ తప్పులు జరిగితే జరగండొచ్చు దాన్ని ఎత్తు చూపాల్సిన బాధ్యత ప్రతిపక్షాల బాధ్యత ఆ పని చేయి నువ్వని చెప్పింది ఎక్కడ కూడా చంద్రబాబు కొమ్ము కాయమల అదే అడిగింది మీ మూర్ఖత్వాన్ని మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలి అద్దంలో చూసుకోమని చెప్పింది అందుకే మీకు చంద్రబాబు పిచ్చి పట్టుకుంది అద్దంలో కూడా ఇప్పుడు కూడా మీకు చంద్రబాబే కనపడుతున్నాడని చెప్పి గతంలో జగన్మోహన్ రెడ్డికి ఒక సజెషన్ ఇచ్చింది ఒకం ఒకసారి అద్దంలో చూసుకుంది అద్దంలో చూసుకుంటే నీ మొహం చూసుకొని కాదు నువ్వు అద్దంలో చూసుకుంటే నీకు అందులో చంద్రబాబు కనపడతాడు ఎందుకంటే నీకు చంద్రబాబు పిచ్చనే పట్టుకుందే ఇప్పుడు కూడా అది అధికారంలో ఉన్నప్పుడు ఓకే ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా చంద్రబాబు పిచ్చే పట్టుకుంది నీకు అందుకనే మిమ్మల్ని అద్దంలో ముఖం చూసుకోమన్నానని చెప్పి షర్మిల ఒక మాట చెప్పింది సోషల్ మీడియాలో నన్ను కించపరిచేంత ద్వేషం మీకు ఉంది మాకు ద్వేషం లేదు తప్పును తప్పు అని చెప్పే ధైర్యం ఉంది ఒక ప్రతిపక్షం మరో ప్రతిపక్షాన్ని ప్రశ్నించకూడదని ఎక్కడైనా ఉందా తప్పు చేస్తే ఏ పార్టీనైనా ప్రశ్నించే అధికారం మాకుంది అది అధికార పార్టీనా లేక మిత్రపక్షమా అన్నది ఆ ప్రతిపక్షమా అన్నది ముఖ్యం కాదు జగన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళపోవడం తప్పు కాబట్టి తప్పు అన్నాం చట్ట సభలను గౌరవించకపోవడం తప్పు కాబట్టి రాజీనామా చేయమని అడిగాం ఇది వాళ్ళ బాధ జగన్మోహన్ రెడ్డి నువ్వు రా నువ్వు అసెంబ్లీకి వెళ్ళే దమ్ము ధైర్యం నీకు లేకపోతే నువ్వు రాజీనామా చేసే ఎందుకు నీకు ఆ పదం అని చెప్పి షర్మిలు అడిగింది సో అది వాళ్ళకి బాధ కలిగినట్టుంది బాగా